Hi friends, welcome to my channel. Baaghi ఫ్రస్ట్రేషన్లో ఆరుతో ఇలా అరుస్తూ ఉంటుంది. అసలు ఏమవుతుందక్క ఇంట్లో, అంజలి ఒంటరిగా ఎక్కడికి వెళ్ళింది అని అంటూ గట్టిగా తన చేత్తో అక్కడ టేబుల్ మీద గుద్దేసరికి అక్కడున్న ఫైల్ బాగి చేయి తగిలి కింద పడుతుంది. అందులో నుండి చాలా డాక్యుమెంట్స్, ఫొటోస్ అన్నీ కింద పడతాయి. ఆరు బాగి కలిసి ఆ డాక్యుమెంట్స్ అన్నీ తీస్తూ ఉంటారు. అందులో నుండి రణ్వీర్ ఫోటో బయటపడుతుంది. రణ్వీర్ ఫోటోని బాగి చూసి ఆశ్చర్యపోతుంది. అందులో ఉన్న దుర్గమ్మ వారి డాలర్ కూడా చూస్తుంది బాగి. ఆ డాలర్ని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది ఆరుతో, అక్క ఆయన కలిసి అంజుని అనాథాశ్రమం నుండి తీసుకొచ్చినప్పుడు అంజలి మెడలో ఈ డాలర్ ఉందంటక్క, తన ట్రూ పేరెంట్స్ని కనుక్కోవడానికి ఈ డాలరే ఐడెంటిఫికేషన్ మార్క్ అని ఆయన చెప్పారు. ఇప్పుడు ఈ డాలరే రణ్వీర్ మెడలో కూడా ఉంది. అంటే అంజలి రణ్వీర్ కన్న కూతురన్నమాట అని అనుకుని షాక్ అవుతూ అమర్కి కాల్ చేస్తుంది బాగి. అమర్తో ఇలా చెప్తూ ఉంటుంది బాగి, అంజు కోర్టులో రణ్వీర్ కూతుర్నని చెప్పడం అబద్ధం కాదండి, అంజలి నిజంగానే రణ్వీర్ కన్న కూతురు అని బాగి చెప్పగానే అమర్ షాక్ అవుతాడు. అప్పుడే కోర్టులో కేసు గెలవడంతో రణ్వీర్ అంజుని తీసుకొని ఆనందంగా ఇంటికి వస్తూ ఉంటాడు. ఆ నిజం తెలుసుకున్న అమర్ కోపంగా లోపలికి అంజలిని తీసుకొని ఆనందంగా ఎంటర్ అవుతున్న రణ్వీర్ని కాల్ చేసేలా చూస్తాడు. ఇప్పుడు రణ్వీర్ని అమర్ ఏం చేస్తాడు? అంజలిని తీసుకెళ్తాడా, రణ్వీర్కి వదిలిపెడతాడా? నిజం తెలుసుకొని రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.